ఈ దేశంలో ఆడపిల్లలకు రక్షణ లేదు, ఆడపిల్లలు అర్ధరాత్రి పూట మరి తిరిగే పరిస్థితి లేదు అని బీజేపీ సంబంధించినటువంటి ఒక ఎంపీ కామెంట్ చేయడం జరిగింది. దానికి అక్కడున్న ముఖ్యమంత్రి ఆమె ఏమన్నారంటే, అర్ధరాత్రి ఆడపిల్లకి ఏం పని, అసలు అర్ధరాత్రి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అన్నారు. ఒక వైద్య విద్యార్థి రేప్ కేసు మనందరికీ సంచలనం సృష్టించింది తెలుసు. దీని విషయమై అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రస్తావిస్తే ఆ cm mamatha benarjee ఆవిడ అర్ధరాత్రి పూట ఆడపిల్లకి ఏం పని అన్నారు. మరి అర్ధరాత్రి ఆడపిల్ల తిరిగితే నిజమైన స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పిన గాంధీజీ చెప్పి నడిపినటువంటి ఈ భారతదేశంలో ఈమె వ్యాఖ్యలు మరి అందరూ సమర్థించడం కాదు కదా, పూర్తిగా నిరసన తెలుపుతున్నారు పశ్చిమ bengalలో. అంటే ఆడపిల్ల బయటికి రావద్దా, అంటే వస్తే rape చేస్తారా అనేసి చాలామంది యువత రోడ్ల మీదకి వచ్చి ఆమెపై నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి ఆమె కామెంట్లో ఆమె ఒక cm అయి ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్టేనా? అసలు సీఎంగా రెండుసార్లు ఎన్ను ఎన్నుకున్నారు ప్రజలు. ఆ ప్రజల కోసం ఒక ఆడదై ఉండి ఒక ఆడపిల్ల విషయంలో, ఒక ఆడపిల్లల విషయంలో ఇలా మాట్లాడడం సిగ్గుచేటని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మహిళా సంఘాలు దేశవ్యాప్తంగా కూడా ఆమె వ్యాఖ్యలను మరి తప్పుపడుతున్నారు.